Hey hi guys, good evening, welcome back to our channel A J Calvin Puppy Vlogs. Guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే దివాళీ తర్వాత వచ్చేసి దివాళీ నెక్స్ట్ డే వచ్చేసి నాకు ఒక గిఫ్ట్ వచ్చింది. సో అది రివీల్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసి ఉండే. సో మనం పుణ్యానికి వచ్చినది ఫినా ఫినాయిల్ అయినా మనం వదిలిపెట్టాం కదా, సో అట్లా అనమాట, మనతో అట్లా ఉంటుంది అనమాట. సో అది ఏందనేది ఇప్పుడు ఓపెన్ చేద్దాం. సో మీ ముందు ఓపెన్ చేయాలని చెప్పి నేను ఆల్రెడీ అంటే ఓపెన్ చేసి ఓపెన్ చేద్దామని చెప్పి చూస్తున్నాను. సో వాచ్ చేయండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే please do subscribe to A J Calvin Puppy Vlogs. Guys, gift అయితే ఇదనమాట. అంటే మనం ఆల్రెడీ కొంచెం ఓపెన్ చేసి ఉండే, సో మీకు కనిపిస్తుందో లేదో. సో బాగుంది, లోపల ఏముంది అనేది గెస్ చేయండి. సో మంచిగా అయితే అనిపిస్తుంది. సో చూడండి, ఓపెన్ అయితే చేద్దాం. సో ఏముంటుందని చెప్పి గెస్ చేస్తున్నారు. మేబీ అందరు అనుకుంటారు స్వీట్ ప్లస్ చాక్లెట్స్ అండ్ ఇదే అనుకుంటారు. సో లోపల ఏముందనేది నాకు కూడా తెలియదు యాక్చువల్గా, మీలాగానే నేను కూడా వెయిట్ చేస్తున్నాను. సో ఓపెన్ అయితే చేస్తున్నా. సో ప్యాకింగ్ మాత్రం సెక్సీ అంటే సెక్సీ ఉంది. ప్యాకింగ్ వచ్చేసి ఫ్యాన్ లవినో అని చెప్పి ఈ బ్రాండ్ వాళ్ళు మనకు అంటే గిఫ్ట్ ఇచ్చేది వేరే వాళ్ళు, సో ఈ బ్రాండ్ నుంచి మనకు వచ్చింది అనమాట. సో మళ్ళీ దీనిపైన ఇది కూడా. సో ఏమని గెస్ చేస్తున్నారు? ఆల్రెడీ మీకు కొంచెం కనిపిస్తుంది కదా, సో ఏమనుకుంటున్నారో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో సో ముందుగా నిజంగా అందరికీ ఏంటి అంటే దివాళీ రోజు ఎక్కువ అయితే నార్త్ ఇండియన్స్ బాగా దివాళీ సెలబ్రేషన్ చేసుకుంటారు. మన తెలుగు వాళ్ళు కూడా చాలా చేసుకుంటారు. బట్ గిఫ్టింగ్ విషయంలో మాత్రం వాళ్ళని మించిన వాళ్ళు లేరు అనుకోవాలి. సో నాకు కూడా ఇది వచ్చేసి నార్త్ ఫ్రెండ్ ఇచ్చారు. సో అందు గురించి నేను నార్త్ వాళ్ళని పొగుడుతున్నాను. సో రియల్లీ చెప్పాలంటే కూడా నార్త్ వాళ్ళు మన తెలుగు వాళ్ళకంటే చాలా, అంటే వాళ్ళకి దసరా మనకి ఎట్లనో ఇక్కడ వాళ్ళకి నార్త్ ఇండియాలో దివాళీ అలా చాలామందికి తెలియదు. యాక్చువల్గా నాకు కూడా తెలియదు. సో చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మొత్తం పూజలు గీజలు అంతా మస్తు సెలబ్రేట్ సెలబ్రేట్ చేసి చేసుకుంటారు వాళ్ళు మస్తు. గైస్ ఫైనల్గా అయితే ఇక నేను కూడా వెయిట్ చేస్తున్నాను, మీకు కూడా ఊరించేది ఎందుకు. సో ఏంటి అనేది నేను చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి మీకు ఫస్ట్ వచ్చేసి ఇది ఇదేందో తెలుసా? ఇదేందో తెలిస్తే మీరు కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ఒక type of dry fruits sweet ఉంది. ఇది డ్రై ఫ్రూట్స్తోని మంచిగా ఉంది ఇది. ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి వచ్చేసి చాక్లెట్స్. ఇందులో కూడా యాక్చువల్గా చెప్పాలంటే మీకు ముందే చెప్పాలంటే నేను ఆల్రెడీ ఇందులో ఒకటి తినేసిన, ఆల్రెడీ ఓపెన్ చేశాను. బట్ తర్వాత గుర్తుకొచ్చింది వీడియో చేద్దామని చెప్పి. సో అలా అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. ఇదైతే మస్తు అంటే మస్తు ఉంది ఇది, అలాగుంది ఇది చాక్లెట్ కానీ అలాగుంది ఇది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి బాదం. సో రోస్ట్ చేశారు ఇది. సో ఇది ఎలా ఉందనేది నేనైతే టేస్ట్ చేయలేదు, అది ఒక్కటే చేశా. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇది బాదం కమ్ మొత్తం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇది ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఇది వెళ్ళ వెళ్ళట్లేవు సరిగ్గా. సో ఇది వచ్చేసి ఒక type of dry fruits laddu ఇది. సో ఇది కూడా మంచిగా ఉంటుంది. సో అన్నీ అన్నీ బాగుంటాయి అని చెప్పి ఇది ఒక ఇది వచ్చేసి ఇది వచ్చేసి సునుండా టైప్లో ఉంది కానీ సునుండా అయితే కాదు. ఇది ఏమంటారో నాకు కూడా తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే, మీకు కనిపిస్తే మీకు క్లియర్గా చూపిస్తాను ఆగండి. ఇది ఏమంటారు కింద గెజ్ చేయండి. గెజ్ చేసిన వాళ్ళకు ఇది పంపించేస్తాం మీకు. సీరియస్లీ కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకొకటి ఇన్స్టాగ్రామ్లో కూడా, యూట్యూబ్లో లింక్ ఉంది, కింద మెసేజ్ చేయండి. నేను ఖచ్చితంగా మీతో మాట్లాడతాను, మీకు కూడా ఇది పంపిస్తాను. వీలైతే నా ఓన్ మనీతో నేను పంపిస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి ఖర్జూరా, ఖర్జూరా కమ్ దీంట్లో వచ్చేసి మన బాదం అంటే I mean dry fruits ఉన్నాయి దీంట్లో. డ్రై ఫ్రూట్స్ చాలా మంచిగా ప్రిఫర్ చేస్తున్నారు ప్రతి దాంట్లో. సో ఇదన్నమాట. ఇంకొకటి ఉన్నది లాస్ట్, ఆల్రెడీ ఒకటి ఉండే స్కిప్ అయిపోయింది ఆల్రెడీ, బాదం అది కూడా దాని గురించి తీసేసిన. ఇది కూడా అలాగుంది, ఇది ఇది కూడా చూడండి అలాగా అలాగ స్వీట్ ఉంది. సో చికెన్ టైప్లో, సారీ మటన్ టైప్లో ఉంది, బట్ అది అదైతే కాదు. మీకు చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. కవర్తో క్లియర్గా కనిపించట్లేదు. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ బాదం కమ్ స్వీట్ ఉంది, I mean chocolate. So అన్నీ బాగుంటాయని చెప్పి అనిపిస్తుంది నాకు. ఏదో ఒకసారి టేస్ట్ చేద్దాం, ఒకసారి ఎట్లుంటుంది అనేది. మీ ముందే టేస్ట్ చేస్తాను ఇప్పుడే. సెక్సీ ఉంది, రియల్లీ సాటిస్ఫైడ్ అయిపోయినా నేనైతే, మంచిగా ఉంది. So thank you so much my friend. So నువ్వు ఇలానే ప్రతి దివాళీకి నేను నన్ను గుర్తుపెట్టుకొని ఒక గిఫ్ట్ పంపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ ఇయర్ వరకు దివాళీ వరకు మన సబ్స్క్రైబర్స్ ఇన్ఫినిటీ వరకు పెరిగి సో మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి పొజిషన్లో ఉంటే మీకు కూడా మంచి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నా తరఫు నుంచి అయితే గిఫ్ట్ ఇస్తాను ఖచ్చితంగా. నేను ఈ వీడియో మీరు ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ వరకు ఒకవేళ ఖచ్చితంగా నేను క్లిక్ అయినా అనుకో మీకు ఖచ్చితంగా పంపిస్తాను. మీరు ఈ వీడియో అయితే ఈ వీడియోస్ అయితే నేను డిలీట్ చేయను కదా, ఈ వీడియోస్లో మీరు ఖచ్చితంగా ఇది నాకు సెండ్ చేయండి. అప్పుడు one year after one year చూడండి ఖచ్చితంగా. నైస్, సూపర్ ఉంది అసలు యాక్చువల్గా. సో ఫుల్ వీడియో చూడండి, మంచిగా ఉంటుంది. సో మొత్తానికి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇదన్నమాట.
సో మనం ఏది ఫ్రీగా వచ్చినా కానీ వదిలిపెట్టాం కదా, అట్లా అని చెప్పి మనం సో మనకంటే మన కాసు అనుకోండి. సో మంచి ఫ్రెండ్, సో మనకి అంటే నా బీటెక్ తర్వాత పరిచయమైన ఫ్రెండ్. సో ఇప్పటి నుంచే కలిసి మాట్లాడుకుంటాం. సో నేను చెప్పాను కదా, నాకు సబ్స్క్రైబింగ్ లేరు కాబట్టి, సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి నేను ఎవరిని నా వీడియోలో తీసుకురావట్లేను. అగర్ సబ్స్క్రైబింగ్ ఎక్కువ మంది అయ్యారు అనుకో, నా ఫ్రెండ్స్ని, నా సర్కిల్ని నేను ప్రతి ఒక్కరితోని నేను వీడియోలో చూపిస్తాను. మంచి మంచి కంటెంట్ మీకు ఇవ్వాలని చెప్పి నాకు ప్రతిసారి అనిపిస్తుంది. బట్ నేను సబ్స్క్రైబింగ్ వేరే వాళ్ళకి నా ఛానల్ గురించి నేను చెప్పాలనుకో, నాకంటూ ఒకటి చూపించుకోవడానికి ఉండాలి కదా. ఇది ఇది చూపించుకోవడానికి వర్తబుల్ కాబట్టి నేను ఒక వీడియో చేస్తున్నాను. చూపించుకోవడానికి వర్తబుల్ కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. అట్లాగా నా ఛానల్ అనేది నాకు ఇప్పుడు త్రీ ఫార్టీ సిక్స్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. మీరు సపోర్ట్ చేస్తేనే, మీరు ఉంటేనే నేను. సో ఎంతోమందిని సపోర్ట్ చేశారు. సో ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా వల్ల మీకు నేను ప్రతి వీడియోలో చెప్పాను, కొన్ని వీడియోస్లో ఖచ్చితంగా మీకు యూజే ఉంటుంది, ఖచ్చితంగా యూజ్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఏందనేది ఇప్పుడు మూడు వందల నలభై ఆరు సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఇదే మాట, రేపటి దినం వన్ ఎం ఫాలోవర్స్ వచ్చినా కానీ సబ్స్క్రైబర్స్ వచ్చినా కానీ నేను ఇదే మాట ఉంటా. సో మీరు వాచ్ చేస్తుండండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా please do subscribe to A J Calvin Puppy Vlogs. Next ఇది ఒకటి టేస్ట్ చేసి నేను ఇంకా వీడియో అనేది క్లోజ్ చేసేస్తా, మరీ ఓవర్ అయిపోతుందేమో, కింద కామెంట్స్లో వేసుకుంటారు ఇక. ఒక టైప్ ఆఫ్ ఫ్లేవర్ కనిపిస్తుంది గైస్, సీరియస్లీ మస్తు అంటే మస్తు అనిపిస్తుంది నిజంగా. ఎవరికైనా కింద కామెంట్ చేస్తే మేబీ ఇది ఉంటే పంపిస్తాం, కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా. సో ఒకవేళ మీరు ఖచ్చితంగా నాకు ఇన్స్టాగ్రామ్లో ఉంది కానీ ఇందులో కానీ నాకు మెసేజ్ చేసిర్రు అనుకో, ఖచ్చితంగా నేను వాళ్ళ నెంబర్స్ అంటే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి నా ఓన్ మనీతో నేను పంపిస్తాను మీకు ఖచ్చితంగా. ఓకేనా గైస్, ఈరోజు అయితే వీడియో అయితే ఇదే. సో ఏమంటారు, సర్ప్రైజింగ్గా నాకే సర్ప్రై సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. సో ఇప్పుడే వచ్చి బిల్లు కొట్టంగానే ఓపెన్ చేయగానే ఇది గిఫ్ట్ పంపించారు. సో తర్వాత ఇప్పుడు ఇప్పుడు వాడికి కాల్ చేసి మాట్లాడాలి. ఓకేనా గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to A J Calvin Puppy Vlogs. మీరు నేను మనందరం ఈ స్వీట్ లాగానే తీయగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Stay healthy, stay strong, bye, take care, see you.